అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. 2025 సంవత్సరంలో వచ్చేటువంటి శుభముహూర్తాలకు సంబంధించి ఇది. సో ఇది మనం ఉన్నది 2024 క్రోధినామ సంవత్సరం, రాబోయేది 2025 ఉగాది నుంచి విశ్వనామ సంవత్సరంగా నామకరణం జరిగింది. సంవత్సరాలు 60 సంవత్సరాలకి ఒకసారి మళ్ళీ 60 సంవత్సరాలు దాటిన తర్వాత మళ్ళీ 2000 అంటే ఆనాడు ఏదైతే ఉన్నదో మనిషి ఆయు ప్రమాణం తక్కువగా ఉండటం వల్ల 60 సంవత్సరాలకి 60 పెట్టారు. సో ఇప్పుడు 100 సంవత్సరాలు రీచ్ అవుతున్నారు ఆధునిక వచ్చిన తర్వాత. సరే, అంశం అట్లున్నా కూడా ఆధునిక వచ్చిన తర్వాత మానవ ఆరోగ్యం ఇదవుతుంది. సరే, ఏదైనా మన ఆచార వ్యవహారాలు ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించి 2025 సంవత్సరానికి సంబంధించి అనేక ముహూర్తాలు ఇక్కడ మనకి ఉన్నాయి. సో 2025 సంవత్సరానికి సంబంధించి వచ్చినప్పుడు మొత్తం 12 నెలలు ఉంటాయి. జనవరి, ఫిబ్రవరి, మార్చి, April, May, June, July, August, September, October, November, December. So ఇందులో జనవరి నెలను మనం తీసుకున్నప్పుడు జనవరి 30, 31వ తేదీలు శుభముహూర్తాలుగా ఉన్నాయి, వివాహాది శుభకార్యాలు, ఇతర ఫంక్షన్కి సంబంధించి. దాని తర్వాత ఫిబ్రవరి నెలను మనం తీసుకున్నప్పుడు 2వ తారీఖు, 6, 7, 8, 12, 13, 14, 15, 16, 17, 18, 20, 21, 22, 23 ఈ తేదీలు ఈ శుభముహూర్తాలకి అనుకూలంగా ఉన్నాయి. దాని తర్వాత మూడో నెల మార్చి నెల. మార్చి నెల 1వ తారీఖు, 2, 6, 7, 12, 14, 15, 16 తేదీలు శుభముహూర్తాలకు అనుకూలంగా ఉన్నాయి. ఇక వేసవికాలం ఎంటర్ అవుతుంటే ఫంక్షన్స్ ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఏప్రిల్ మే నెలలో బాగా హడావుడి మనకి కనిపిస్తూ ఉంటుంది. సో అందుకోసం ఏప్రిల్ నెలలో ఏ ఏ తేదీలు శుభముహూర్తాలు ఉన్నాయంటే 2వ తారీఖు, 3, 4, 9వ తారీఖు, 10, 11, 12, 13, 14, 16, 18, 20, 22, 23, 30 తేదీలు శుభముహూర్తాలు ఉన్నాయని చెప్పేసి మనకి పంచాంగం కానీ మన ఈ శాస్త్రాలు చెప్తా ఉన్నాయి. ఇక మే నెల అంటే పనులు, వ్యవసాయం పనులు, ఇతర పనులు తక్కువగా ఉంటాయి కాబట్టి ఏప్రిల్ మే నెలలు కొద్దిగా ఎక్కువ శుభకార్యాలు ఉంటాయి. ఇక ఐదో నెల మే, ఈ మేకి వచ్చినప్పుడు 1వ తారీఖు, 7వ తారీఖు, 8, 9, 10, 11, 14, 15, 16, 18, 21, 22, 23, 28 తేదీలు మే నెల 2025లో మే నెలలో శుభముహూర్తాలు ఇలా ఉన్నాయి. దాని తర్వాత జూన్ మనం తీసుకున్నప్పుడు జూన్ నెల తక్కువ ముహూర్తాలు ఉన్నాయి. జూన్ నెలలో జూన్ 26వ తేదీ నుంచి జూలై 24వ తేదీ దాకా ఆషాఢ మాసం ఉన్నది కాబట్టి ఈ 2 నెలలకు సంబంధించి ముహూర్తాలు తక్కువ ఉన్నాయి. మళ్ళీ చెప్తాను, ఆషాఢ మాసం జూన్ 26వ తేదీ నుంచి జూలై 24వ తేదీ దాకా ఆషాఢ మాసం ఉంటుంది హిందూ సాంప్రదాయం ప్రకారం భారతీయ సమాజంలో. సో అందుకోసం జూన్ నెల మనం తీసుకున్నప్పుడు ముహూర్తాలు 4, 5, 6, 7, 8 తేదీలు మాత్రమే శుభముహూర్తాలుగా నిర్ణయించబడ్డాయి. సో ఆషాఢ మాసంలో జనరల్గా భారతీయ సమాజంలో ముఖ్యంగా హిందూ ప్రజలు వీటిని ఎక్కువ ఫంక్షన్ చేసుకునే అవకాశం లేదు. ఆషాఢ మాసం జూన్ 2025లో జూన్ 26న స్టార్ట్ అయ్యి జూలై 24న ముగుస్తుంది. సో ఇది పరిస్థితి. దాని తర్వాత జూన్ తర్వాత జూలై నెలను మనం తీసుకున్నప్పుడు సో ఇప్పటికే చెప్పాం, జూన్ నెల 20 6వ తేదీ నుంచి జూలై 24 అని. సో కాబట్టి జూలై నెల 24వ తారీఖు దాకా ముహూర్తాలు లేవు. ఇక జూలై నెలకు సంబంధించి ముహూర్తాలు 26, 29, 30, 31, 26, 29, 30, 31 తేదీలు మాత్రమే ముహూర్తాలు ఉన్నాయి. మళ్ళీ ఆగస్టుకు సంబంధించి మనం తీసుకున్నప్పుడు ఆగస్టు నెలకు సంబంధించి మళ్ళీ ముహూర్తాలు ఉన్నాయనేది మనం చెప్పుకోవచ్చు. ఆగస్టు నెలలో ఆగస్టు 1వ తారీఖు, 3వ తారీఖు, 6, 7, 8, 9, 10, 9 తర్వాత 10, 13, 14, 17, 18 తేదీల్లో 2025లో ముహూర్తాలు ఉన్నాయి. సో దాని తర్వాత సెప్టెంబర్ మాసానికి వచ్చినప్పుడు సెప్టెంబర్లో 2025కి సంబంధించి 24, 25, 26, 27 తేదీల్లో, 24, 25, 26, 27 తేదీల్లో శుభముహూర్తాలు ఉన్నాయి. దాని తర్వాత అక్టోబర్ మాసానికి వచ్చినప్పుడు కూడా ముహూర్తాలు బాగానే ఉన్నాయి 2025 సంవత్సరానికి సంబంధించి. ఇందులో 1వ తారీఖు అక్టోబర్ 1, 2, 3, 4, 8, 11, 12, 16, 17, 22, 23, 24, 26, 28, 29, 30, 31వ తేదీలు ఏదైతే ఉన్నాయో అక్టోబర్ నెలలో శుభముహూర్తాలుగా ఉన్నాయి. దాని తర్వాత నవంబర్ నెలకు వచ్చినప్పుడు నవంబర్ 1వ తేదీ, నవంబర్ 2, నవంబర్ 7, 8, 12, 13, 14, 15, 22, 23, 26 తేదీలు ఏదైతే ఉన్నాయో అవి శుభముహూర్తాలుగా ఉన్నాయి. దాంతో పాటు డిసెంబర్లో మాత్రం శూన్యమాసంగా ఉన్నది, శుభముహూర్తాలు లేవు. ఇవన్నీ మన పంచాంగం కానీ లేకపోతే మన ఆచార వ్యవహారాలకు సంబంధించి ఉన్నాయి. సో ఇదంతా ఒక భాగం అయితే కొన్ని పెట్టుడు ముహూర్తాలు ఉంటాయి. ఆ ముహూర్తాలు కూడా ఆ విధంగా శుభకార్యాలు చేసుకునే పరిస్థితి ఉంటుంది. శుభకార్యాలతో పాటు అశుభకార్యాలు కూడా కొన్ని ఉంటుంటాయి. వాటిని కూడా మన దినకర్మలు అవన్నీ మాసికలు అవన్నీ జనాలు చేసుకుంటారు. శుభకార్యాలు పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు, ఓనీళ్ళు, పంచకలు, ఓనీళ్ళ వేడుకలు, పంచకట్టు వేడుకలు ఇవన్నీ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ ముహూర్తాలు చూసుకుంటారు. ఆ విధంగా ఉన్నాయి. సో వీటితో పాటుగా అప్పుడున్నటువంటి పరిస్థితులను బట్టి కొన్ని పెట్టుడు ముహూర్తాలు అంటే ఆ టైమింగ్ అడ్జస్ట్మెంట్స్ ఇవాళ రేపు ఉన్నటువంటి పరిస్థితుల్లో జీవన పోరాటానికి ఎటేటో వెళ్ళి పని చేసుకోవాల్సి వస్తుంది, చదువుల రీత్యా కానీ ఉపాధి రీత్యా ఉద్యోగాల రీత్యా. సో అందుకోసం కొన్ని ఈ చెప్పినవి కాకుండా మూడాలు లేని టైంలో కొన్ని పెట్టుడు ముహూర్తాలు కూడా ఉంటాయి. పెళ్ళి లగ్గాలనే కాదు, పెట్టుడు లగ్గాలనే కాదు, పెట్టుడు ముహూర్తాలు ఏదైనా శుభకార్యాలకు సంబంధించి అది గృహప్రవేశాల దగ్గర నుంచి అవి మనిషి పుట్టిన దగ్గర నుంచి మన అమ్మ కడుపులో ఉన్న బారసాల ఫంక్షన్ దగ్గర నుంచి మొదలు పెడితే పిల్లాడు స్కూల్కి వెళ్ళేదాకా అట్లా జీవన క్రమంలో గర్ల్ చైల్డ్ అయినా బాయ్ చైల్డ్ అయినా అన్నీ జరుగుతూ ఉంటుంటే మనిషి జీవితాలకు సంబంధించి. సో పెద్దలారా మిత్రులారా, ఇది పిక్చరు. సో మీరు కూడా మీ మీ అభిప్రాయాలని కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అనండి.